తెలంగాణ మున్సిపల్ శాఖ మంత్రివర్గ గారికి నమస్కారం. సార్ గారు, తెలంగాణ రైజింగ్ అని మీరు ఒక ఆ, అంటే మార్కెటింగ్ టైప్లో ఒకటి స్టార్ట్ చేశారు. తెలంగాణ రైజింగ్ అయితే కరప్షన్లో ఉంది, దీంట్లో నో డౌట్. ముఖ్యంగా వీడియో తీయడం కారణం జిహెచ్ఎంసీలో ఎంతో అవినీతి జరుగుతుందని ఎన్నో వీడియోలు తీసాము, అయినా కూడా స్పందన లేని మున్సిపల్ శాఖ మంత్రి. అలాగే జిహెచ్ఎంసీ ఉప్పల్ సర్కిల్ టూలో జోరుగా అవినీతి, అంటే అక్రమ నిర్మాణంలో అవినీతి జోరుగా సాగుతుంది. దీనికి మీ కాంగ్రెస్ నాయకులు అండదండలు పు- పుష్కలంగా ఉన్నాయని అర్థమవుతుంది. ఎందుకంటే వీరిని కాపాడుతుంది కాంగ్రెస్ నాయకులు అని అర్థమైపోయింది. ఆ, లేదు అంటే తక్షణమే మీరు ఉప్పల్ సర్కిల్ డిప్యూటీ కమిషనర్ గారి మీద చర్యలు తీసుకోవాలి. ఆ, రైట్ ఇన్ఫర్మేషన్ యాక్ట్ ప్రకారం ఇవ్వడం లేదు, ఆన్లైన్లో ఏ ఏ సమాచారం కూడా ఇవ్వట్లేదు, ఎన్నో ఫిర్యాదులు కూడా సమాధానం లేదు. కాబట్టి ఉప్పల్ డిప్యూటీ కమిషనర్ గారి మీద మీరు తక్షణమే చర్యలు తీసుకోవాల్సిందిగా ప్రజా సంకల్పం డిమాండ్ చేస్తుంది. బాపట్ల కృష్ణ, ప్రజా సంకల్పం.